హాయ్ అండి, అందరూ బాగున్నారా? హైదరాబాదులో ముచ్చింతల్ చిన్నజీయర్ స్వామీజీ వారి ఆశ్రమం ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ ఆశ్రమం. ఎన్నో వేల ఎకరాల్లో చిన్నజీయర్ స్వామీజీ వారు నిర్మించారు. లోపల 108 దివ్య దేశాలు అంటే విష్ణుమూర్తి. ఇప్పుడు ఉదాహరణకి శ్రీరంగం, అక్కడ ఉండే ఆయన మూర్తి ఎలా ఉంటుందో అలాగా 108 విగ్రహాలు అన్నమాట. 108 గుళ్ళు, 108 గుళ్ళు ఉంటాయి లోపల. కాకపోతే ఆ యొక్క గుళ్ళు కానీ అవన్నీ తీయడానికి ఎవరికి ఫోన్లు అలౌ చేయరు. ఇవన్నీ బయటకు వచ్చేసిన తర్వాత ఈ లొకేషన్ అన్నమాట ఇదంతా. కాబట్టి మనకి బయటకు వచ్చిన తర్వాత ఫోన్ ఇవ్వటం వల్ల ఈ కొంచెం తీసాము. ఇక లోపలికి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు గుళ్ళు 108 యొక్క సంబంధించిన గుళ్ళు, ప్రతి గుడి ముందు చక్కగా పంతులు గారు ఉంటారు. దాని యొక్క విశిష్టత చెప్తూ ఉంటారు, మనకి తీర్థం ఇస్తారు. అలాగ 108 మంది పంతులు, 108 మంది మనం దేవాలయాలు చూస్తాము. అందరూ మనకి తీర్థం ఇచ్చి దాని విశిష్టత చూపిస్తే రోజు కళ్యాణం చేస్తారు చక్కగా. రోజు చక్కగా పిల్లలు కానీ ఆడపిల్లలు మగపిల్లలు దీపారాధన చేసి ఎంతో నృత్యం చేస్తూ ఉంటారు చక్కగా. కాకపోతే నాట్యం ఎంత బాగా చేస్తారంటే తీయటానికి ఫోన్లు ఉండవు కదా, ఉంటే కనుక తీసేవాళ్ళమే. హైదరాబాద్లో ఉండే వాళ్ళందరూ ఇంచుమించు చాలామంది వెళ్ళే ఉంటారు. వెళ్ళిన వారికి ఆ అనుభవం అయితే తెలుస్తుంది. ఇక బయటకు వచ్చిన తర్వాత మాత్రం మాకు ఫోను రాగానే తీసిన వీడియోసు, చిన్న చిన్న క్లిప్స్.